నీ కోరికనిప్పుడు త్రోసిపుచ్చేవాడు కాదు నా దేవుడు. దేవుని పని కొరకు వాడండి మీ పిల్లల్ని. స్తోత్రం చెప్పండి అందరూ, చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అలా తల్లి కోరిన కోరికలోనే 12 మంది శిష్యుల్లో ఒకడు యోహాను. 12 మందిలో మరలా ప్రత్యేకించి ముగ్గురిని బయటికి తీశాడు. వారు స్పెషల్ డిసేబుల్స్ వారు. ఏ 12 మందిలో ముగ్గురిని బయటికి తీస్తే ఆ ముగ్గురులో ఒకడు యోహాను. గొప్ప సంగతి ఏంటంటే ఈ ముగ్గురులో ఒకరిని బయటికి తీశాడు, ఆయనే యోహాను. యేసయ్య రొమ్మున ఆనుకున్నవాడు. ఇలా చెప్పనా, ప్రకటన గ్రంథం రాయడానికి గల కారణం ఏంటంటే, వర్తమాన భూత భవిష్యత్తు కాలాల గ్రంథాన్ని ఒక జాలరి రాయడానికి గల కారణం ఏంటంటే, ఇతడు యేసయ్య రొమ్మున ఆనుకున్నవాడు. అంటే రొమ్మున ఆనుకున్నాడు కాబట్టి గుండె చప్పుడు ఏంటో ఆయనకి బాగా తెలిసింది. ఆమేన్ చెప్పండి. ఆనుకోవాలి ఆయన్ని.